గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పదహారవ అధ్యాయము పదవ శ్లోకం. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. దంభము, దురభిమానము, మదములతో కూడిన ఈ అసుర లక్షణములు అంటే రాక్షస లక్షణములు కలవారు యుక్త అయుక్తములను మరచి తమ వాంఛలను ఏదో ఒక విధంగా తీర్చుకున్నటకు సిద్ధపడదరు. అజ్ఞాన కారణముగా మిథ్యా సిద్ధాంతములను ఆశ్రయించి శాస్త్ర విరుద్ధముగా భ్రష్టాచారులై ప్రవర్తించెదరు. ఇది పరమాత్మ రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళకి ఏ విధమైన గతులు పడతాయి, ఎలాంటి దారులు పట్టుకుని పెడతారు అనేది స్పష్టంగా పరమాత్ముడే సెలవిస్తున్నాడండి. గమనించండి. దంభము అంటే తెలుసు కదండి, గర్వము. ఏ నేనే గొప్ప, నేనే రైట్, నేను అనుకున్నదే కరెక్ట్, నేను అనుకున్నదే జరగాలి, ఎవరు నోరెత్తడానికి వీల్లేదు, ఎవరు చెప్పిన నేను విన్ను, నేను అనుకున్నదే ఫైనల్, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి, ఈ రోజుల్లో వచ్చే సినిమాల్లో కూడా ఇలాంటివే ఎక్కువ డైలాగులు కనపడుతున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడినవన్నీ కూడా సినిమాల్లోవే. ఎప్పుడో ఏదో అరా కొర ఏదో సినిమాలో కొంచెం అదే ఏదో టీవీలో వస్తుంటే ఎప్పుడో చూసిన నే నాకే గుర్తుంటే, తరచుగా సినిమాలు చూసే వాళ్ళకి ఇలాంటి డైలాగులు ఎన్ని వింటూ ఉంటారు. దంభము, దురభిమానము. ఒక హీరో అంటే కథానాయకుడు, హీరో అనే పదానికి వాళ్ళకి లక్షణాలు ఎలా ఉండాలి కాస్త ఓల్డ్ డేస్లో బ్లాక్ అండ్ వైట్ రోజులో బాగా చూపించేవాళ్ళు. హీరో అంటే వినయ విధేయతలతోటి, ఒక సౌశీల్యంతో, ఒక పద్ధతిగా కష్టాలు ఓర్చుకొని ఒక నీతి నిజాయితీలతోటి వ్యవహరిస్తూ ఉంటారు. బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో సినిమా హీరోలు రిక్షాలు కూడా దొక్కారు. పొలాల్లో కష్టపడి పనిచేస్తూ గ్రామీణ వాతావరణంలో కష్ట సుఖాలు, జీవితాలు, కుటుంబాలు ఎలా ఉంటాయి అవన్నీ కూడా హీరోలు చక్కగా యాక్ట్ చేసి చూపించారు. ఇప్పుడు హీరో అంటే వాడి డ్రెస్సుకు స్టైల్ ఉండి వాడి డైలాగులు, ఆ పాటలు, ఆ రొమాన్సు, ఆ చెత్త వినలేమురా కృష్ణ, వినలేము అసలుకి. ఏంటంటే స్వామి చెప్తున్నాడు ఆ లక్షణాలు అవే కనపడుతున్నాయి సినిమాల్లో. ఆశ్చర్యం ఏంటంటే ఈ తరము పిల్లలు అవే నేర్చుకుంటున్నారు. ఆ సినిమాలకు టైటిల్స్ కూడా అంతే, పొగరు, నేను ఇంతే, మదము, దరువు, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇలాగే రాక్షస లక్షణాలు ఎలా ఉంటాయని పరమాత్మ భగవద్గీతలో వర్ణించాడో అవన్నీ ఈ కాలపు సినిమాల్లో హీరోలలో చూపిస్తున్నారండి. కాబట్టి సమాజ సినిమాల వల్ల పాడైపోతుందంటే అందుకే పాడైపోతుంది. అవునా కదా చెప్పండి. దురభిమానము అంటే దురహంకారం, లెక్కలేనితనము, నా ముందు నువ్వెంత, చెత్త డైలాగులు మొత్తం సినిమాల్లో చూస్తే నేర్చుకుంటున్నారు చాలా మంది. చెడిపోవడానికి సినిమాలే కారణం. మదములతో కూడిన ఈ అసుర లక్షణములు. మదం తెలుసు కదా, కొవ్వు అంటారు, పొగరు అంటారు, బలుపు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు.
గుర్తుంటానికి అంటే గుర్తు తెచ్చుకోవడానికి, తెలుగు అర్థం అవడానికి చెప్తున్నాను. అంటే విపరీతమైన కింద మీద అర్థం కాని, ఉచ్చము నీచము అర్థం కాని, మంచి మర్యాద అర్థం కాని ఒక పశువు లక్షణం అనమాట ఆ ప్రవృత్తి. మదము అంటే ఈ దంభము, దురహంకారము, దురభిమానము, మదము ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళలోనే స్పష్టంగా కనపడతాయి. దీనికి విరుద్ధంగా వివేకము, వినయము, సౌశీల్యము, సత్యము, ప్రేమైన సంభాషము, దయ, ప్రేమ, సహృదయము, నిర్మలమైన మనస్సు ఇవన్నీ కూడా దేవతా లక్షణాలు ఉన్న వాళ్ళలో కనపడతాయి. సరే, ఇంతకీ రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళు ఇంకా ఏం చేస్తారు? యుక్తాయుక్తములను మర్చిపోతారు. ఫస్ట్ పాయింట్ ఏం చేస్తారంటే యుక్తాయుక్తములు, మంచి చెడులు, చేయాల్సింది చేయకూడదు, ఏది తప్పు ఏది రేటు, ఏది న్యాయము ఏది అన్యాయము, ఏది ధర్మము ఏది అధర్మము, ఏది నీతి ఏది అవినీతి, ఏది దుర్మార్గము ఏది సన్మార్గము మొత్తం వదిలేస్తారనమాట. వచ్చము నీచం మంచి చెడు వదిలేసి వీళ్ళకి తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు, సమాజం ఏమైనా పర్వాలేదు, వీళ్ళ స్వార్థం ఫలించాలి. దానికి ఎంత ఎన్ని గోతులైనా తీస్తారు, ఎంతమందినైనా లేపేస్తారు, ఎంతమందినైనా పూడ్చిపెట్టేస్తారు. స్వార్థానికి పరాకాష్ట ఈ రాక్షస లక్షణం గుర్తుపెట్టుకోండి. ఎదుటి వారి గురించి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళేలే అని ఆలోచించే ఒక కోణము వీళ్ళలో ఉండదండి, అది గుర్తుపెట్టుకోవాలి. ముందు యుక్తాయుక్తములను మరచి, రెండు తమ వాంఛలను ఏదో ఒక రకంగా తీర్చుకోవడానికి ప్రవర్తించెదరు. మంచి చెడు, ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము, నీతి అవినీతి అక్కర్లేదు వీళ్ళకి. ఏదో ఒక రకంగా ఎలా అయినా పర్వాలేదు, మన కోరిక తీర్చుకోవాలి. అర్థమవుతుందా? దొంగతనాలు, నేరాలు, ఘోరాలు, లేకపోతే ఇతరుల ఆస్తుల్ని హరించడము, పాలకులమని చెప్పి ప్రజల సొమ్మంతా దోసేసుకొని వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకోవడము, రేపులు చేయడము, పసిపిల్లల్ని చిదిమేయడము, గ్యాంగ్ రేపులు చేయడము, మెడలో ఒక బంగారపు గొలుసు కోసం అనేసేసి ఒక మనిషి తల నరికేయడము, చంపేయడము. ఎన్ని రోజులు తింటారంటే ఒక బంగారపు గొలుసు అమ్ముకొని దానికోసం ప్రాణం తీస్తారంటే ఆ లక్షణాలు ఉన్నాయి, అవే చేస్తారు. ఇంకా ఏదో ఒక రకంగా తమ వాంఛలు తీర్చుకోవడం. భార్య ఉంటుంది, అక్రమ సంబంధం పెట్టుకుంటారు. భర్త ఉంటాడు, కళలో కారం జల్లి అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. ఏదో ఒక రకంగా ఇది న్యాయమా, ఇది నీతే, ఇది శాస్త్ర సమ్మతమా, ఇది ధర్మబద్ధమైన విషయమా, అసలు దాని గురించి క్వశ్చనే లేదు. ఏదో ఒక రకంగా నేను సుఖపడాలి, ఏదో ఒక రకంగా నేను పొందాలి అనుకున్న దాన్ని పొందేయాలి, అంతవరకు. అది ఎంత తప్పు, ఎంత అన్యాయం, దానివల్ల ఒక కుటుంబము లేదంటే ఏదైనా సరే ఒక దేశము, ప్రపంచం బలైపోయినా పర్వాలేదు. ఈ స్థాయికి వెళ్ళి దుర్మార్గంగా ఆలోచనలు రాక్షసులు చేస్తారు. మనకి ఈ పురాణాల్లో రాక్షసుల కథలుండే వాళ్ళలో ఎంతో కొంత నీతి ఉండేదండి, అది కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు ఈ కాలంలో మనుషులు. ఆ తర్వాత ఏం చేస్తారు? మూడు, అజ్ఞాన కారణముగా, అంటే జ్ఞానం లేని పశువులు వీళ్ళు. జ్ఞానం ఉంటే ఈ పనులు ఏమి చేయరు, అంత అజ్ఞానంగా దుర్మార్గంగా ఉంటుంది వాళ్ళ మనసు. వాళ్ళ మనసుకప్పుడు ఏది సదాచారము, ఏది శాస్త్ర సమ్మతము, ఏది భగవంతుడి బాట అర్థమవుతుందా? అది అర్థం అవ్వాలంటే హృదయ శుద్ధి ఉండాలి, మనసు క్లీన్ చేసుకోవాలి. మరి వీళ్ళు మనసు మలినం కదా, మరి అప్పుడు ఏం లభిస్తుంది? అజ్ఞాన కారణముగా మిథ్యా సిద్ధాంతములను ఆశ్రయించెదరు. మూడో లక్షణం ఇది.
మిథ్యా సిద్ధాంతాలను ఆశ్రయిస్తారు. కారణం ఏంటంటే అజ్ఞానం ఉంది కాబట్టి. ఇప్పుడు సనాతన ధర్మానికి విరుద్ధంగా చేసే చేష్టలు, విరుద్ధమైన మతాలు, సనాతన ధర్మానికి విరుద్ధమైన మతాల్లో ప్రజలు మొత్తం ఇదే బాట. అజ్ఞానము, ఆత్మ లేదు, పునర్జన్మ లేదు, పరమాత్మ లేడు, పాప పుణ్యాలు లేవు, కర్మఫలము లేదు, కర్మ సిద్ధాంతం అసలే లేదు. మరి ఏముందయ్యా, మా దేవుడు ఒకడు ఉన్నాడు, మేము ఎన్ని పాపాలు చేసినా కూడా వాళ్ళ రక్తంలో వాష్ అయిపోతాం కాబట్టి మేము పాపాలు చేసుకుంటానే పోతాం. లేదు మా దేవుడు ఒకడు ఉన్నాడు, ఇక్కడ వేరే ధర్మంలో వాళ్ళందరినీ చంపి పడేస్తే అక్కడ మాకు స్వర్గం తలుపులు తెరిసేసి రెడీగా కాపలా కాస్తూ కూర్చుంటాడు మా దేవుడు. దేవుళ్ళ ఫ్యాక్షనిస్టులా? ఇవి కాకుండా హిందుత్వం ముసుగులో కొన్ని సంస్థలు, హిందుత్వానికి వ్యతిరేకంగా కొన్ని సంస్థలు, రకరకాల సిద్ధాంతాలు, రకరకాల పద్ధతులు, రకరకాల కొత్త దేవుళ్ళు. వాళ్ళందరూ ఎవరంటే నిన్న మొన్న పుట్టి హార్ట్ స్ట్రోక్ వచ్చి క్యాన్సర్ వచ్చి ఎక్కడో చచ్చిపోయిన వాళ్ళు. వీళ్ళందరూ ఆయా సంస్థల వాళ్ళకు దేవుళ్ళు. కాస్త బతీకితి సరిగ్గా ఉండి సదాచారవంతులై శాస్త్ర ధర్మానికి అనుగుణంగా సనాతన ధర్మంలో నివసించే వారు ఎవరికైనా కూడా వాళ్ళకు సంబంధించిన పుస్తకాలు చూపిస్తానండి, తల బద్దలైపోద్ది, అసహ్యం వేస్తుంది రెండు పేజీలు చదవాలంటే. అలాంటి మనకి రెండు పేజీలు చదవాలంటేనే అసహ్యం అనిపించే పుస్తకాలు వాళ్ళు గ్రంథాలు గ్రంథాలే రాసి పడేస్తున్నారు అన్ని భాషల్లో. అంటే అజ్ఞానంతో వాళ్ళ కళ్ళు మూసుకుపోయాయి. మిథ్యా సిద్ధాంతాలను ఆశ్రయించి నేను నమ్మిందే కరెక్టు, ఇంకొకటి ఉంది దీనికంటే ఉన్నతమైనది ఉంది అనేసి సప్రమాణికంగా అర్థమయ్యేలా చెప్పినా నేను వినను, నేను ఇది నమ్మాను కాబట్టి నాకు ఇదే కరెక్టు, నాకు ఇది కరెక్ట్ అనిపించింది కాబట్టి ప్రపంచం మొత్తం ఇదే పాటించాలి, కాబట్టి జనాల సొమ్ము కొట్టేసి ప్రపంచం మొత్తం సంస్థలు తెరిచి లేదా ప్రపంచం మొత్తం ఈ మతం ప్రచారం చేసేసి ఏదో ఒక రకంగా నయానో భయానో చంపో సాగుకొట్టో మొత్తాన్ని నేను నమ్మిన లైన్లోకి తీసుకురావాలి. అర్థమవుతుంది కదండి? ఇట్లా ఉండే రాక్షస లక్షణాలు. మనుషులైతే మానవత్వం ఉంటే లేదా దేవతల లక్షణాలు ఉంటే సాటి వారిని అర్థం చేసుకోవడం, దయ చూపించడం, నిర్మలమైన మనస్సు, ప్రేమించడం, ఏదన్నా చెప్పినా ప్రేమగా చెప్పడము, అనుభవంతో వాళ్ళు మేలుకోరు చెప్పడము ఇత్యాది ఉత్తమమైన లక్షణాలు కలిగి ఉంటారు. ఇలా అజ్ఞానం కారణంగా మిథ్యా సిద్ధాంతాలను ఆశ్రయించిన ఈ రాక్షస స్వభావం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా శాస్త్ర విరుద్ధంగా భ్రష్టాచారులై ప్రవర్తించెదరు. శాస్త్ర విరుద్ధమైన ఆచరణలే చేస్తారు. చూస్తున్నాగా ధర్మబద్ధంగా పచ్చని పందిరిలో పెళ్ళెందుకండి, సహజీవనం చేస్తాం, లివింగ్ రిలేషన్షిప్, ఏం తాళి కడితేనే పెళ్ళా అంటున్నారు కొందరు. ఏమి లైంగిక సుఖం అనుభవించాలంటే భార్యాభర్తలుగానే ఉండాలా? తప్పేముంది, మాకు నచ్చిన రోజులు అనుభవిస్తాం, తర్వాత ఎవరు దారి వాది, ఆ తర్వాత ఇంకెవరు నచ్చితే అనుభవిస్తాం వాళ్ళతోటి. ఇలా పబ్లిక్లో మాట్లాడుతున్నారు. పిల్లల్ని కడుపుతోటే కనాలా, టెస్ట్ ట్యూబ్లో కనేస్తాము, లేకపోతే మా అందం ఆరోగ్యం పాడైపోతుంది కాబట్టి డబ్బు పెట్టి అద్దె గర్భంలో కనేస్తాము. ఇలాగా చాలా మంది ప్రముఖులు, సినిమా వాళ్ళు, డబ్బున్న వాళ్ళు చేస్తున్నారు. భార్య వయసులో చిన్నదై ఉండాలని శాస్త్రం చెప్తుంటే అదేముంది, మాకు అండర్స్టాండింగ్స్ బాగున్నాయనేసేసి పదేళ్ళు పెద్దవాళ్ళని కూడా పదే పదేళ్ళు ఇరవై ఏళ్ళు పెద్ద మహిళలను కూడా చేసేసుకుంటున్నారు. వెనక ముందు ఆలోచనలు లేవు. మరణించిన వాళ్ళకి శ్రాద్ధ కర్మలు జరపాలయ్యా అంటే నాన్ సెన్స్, అవన్నీ ఎప్పటివో, ఏం వాళ్ళు వచ్చి తింటారా, అక్కర్లేదు, పుట్టారు పోయారు అంతే అని మాట్లాడుతున్నారు ఈ తరంలో చాలా మంది. బొట్టెందుకు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకుంటేనే హిందువులా అని మాట్లాడుతున్నారండి. భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఈ విధంగా శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళు భ్రష్టాచారులైపోతారు, అంటే భ్రష్టు పట్టిపోతారు, వాళ్ళ ఆత్మ నాశనం అయిపోతుంది, వాళ్ళ మనస్సుకి సుఖము శాంతి సంతృప్తి ఎప్పటికీ ఉండదు. అసలు నిర్మలమైన గుణాలు స్వభావాలు అసలుకి స్థిరమైన చిత్తం వాళ్ళకు ఉండనే ఉండవు. మరి వరలో ఏమవుతుందంటే ఆ జీవితం భ్రష్టు పట్టిపోతుంది. ఇహానికి పరానికి కాకుండా పనికి మారిన పశువులు బతుకుతాయి అజ్ఞానంతో వీళ్ళు బ్రతుకుతున్నారు అన్నట్లుగా ఉంటుంది. పైగా పశువు ఎవరికి హాని చేయదు, కావాలని తెలిసి చేయదు, అది కుట్రపూరితంగా చేయదు. వీళ్ళు కావాలని కుట్రపూరితంగా చేసే పనులకి ఆ పాప కర్మలకి ఫలముగా జన్మ జన్మలు జన్మ జన్మలు అనుభవించాలి. మరి ఎప్పుడు విముక్తి అంటే అసలు ఆ ప్రశ్నకు సమాధానమే లేదు. ఇలాంటి లక్షణాలు, అహంకారము, గర్వము, నా ముందు మీరంతా నేనే గొప్ప, ఇలాంటి స్వభావము, ఇలాంటి దురభిమానము, ఇవన్నీ పెట్టుకొని భగవంతుడు అనుగ్రహిస్తాడు అనుకోకండి, గుర్తుపెట్టుకోండి. చాలా మంది అంటూ ఉంటారు, ఏమంటే అలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుందండి, అలాంటి వాళ్ళే బాగుంటున్నారండి. దీపం ఆరిపోయే ముందు వెలుగు పెద్దదిగా ఉంటుంది, కాసేపు పెద్దగా వెలిగి ఆ తర్వాత ఆరిపోతుంది తెలుసా. అంతకంటే చెప్పక్కర్లేదు, మీకు చక్కగా అర్థమవుతుందని భావిస్తున్నాను. వీడియో అంతా మీరు చక్కగా విన్న తర్వాత దీపము ఆరిపోవడానికి ముందు వెలుగు గొప్పగా ఎందుకు ఉంటుంది స్పష్టంగా మీకు అర్థమైతే దానిలోనే ఆన్సర్ కూడా ఉంది. లోకా సమస్త సుఖినోభవంతు. సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.